ఓం నిశివ శ్రీమాత్రీ నమ మిత్రులకి శ్రీవలాషలకి అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎలవెరలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు గురువు గారు గోడ గడియారం గురించి చెప్పండి అలాగే మా ఇంట్లో ఏ దిక్కుని పెట్టుకుంటే గడియారం కలిసి వస్తుంది అని చాలామంది అడిగారు అలాగే రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ వస్తువు కొనుక్కొని పెట్టుకుంటే మంచిది అని కూడా అడిగారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చాలా కొత్త కొత్త మార్పుల్ని మనం చూడబోతున్నాం ప్రాకృతి పరంగా మానసిక పరంగా ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కొత్త విషయాలని ఛాలెంజెస్ని తీసుకోవాల్సిన పరిస్థితి మనకి ఏర్పడుతుంది కాలమే మనకి ఇలా మనని నెట్టవేస్తుంది అంటే ఖచ్చితంగా మనం ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం కాలమార్పు సమయం కాబట్టి కాబట్టి మనం ఈ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై నాలుగులో గడియారం గురించి తెలుసుకుందాం చాలామంది మిత్రులు అడిగారు గురువు గారు మీరు అంతకుముందు వీడియోలు చేశారు గోడ గడియారం గురించి చెప్పారు పలాను దిక్కుని పెట్టుకోవాలని చెప్పారు ఏ కలర్ చెప్పలేదు ఆ కలర్ కూడా చెప్పండి అని అడిగారు ఖచ్చితంగా చెప్తాను అలాగే మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే మనం ఉగాదిని తెలుగు సంవత్సరాదిగా చేసుకుంటాము ఇది ఇంగ్లీష్ సంవత్సరాలుగా చేసుకుంటాం నన్ను ఫాలో అయ్యే మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అమ్మవారి యొక్క అనుగ్రహం చేత పరాదేవత యొక్క అనుగ్రహం చేత మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరని కోరుకుంటున్నాను అలాగే మీ అందరికీ అడ్వాన్స్డ్గా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ముందెందుకు చెప్తున్నానంటే కాలం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మీకు ఈ వీడియో ముందు నేను ఈ విషయం చెప్తున్నాను అలాగే ముఖ్యంగా గోడ గడియారం ఎవరైనా సరే మీ ఇంట్లో గోడ గడియారాన్ని ఉత్తరం వైపు గోడకు పెట్టండి అంటే ముఖం వచ్చి దక్షిణం వైపు చూస్తూ ఉండాలి వెనక భాగం వచ్చి ఉత్తరానికి ఉండాలి అది ముఖ్యమైన విషయం మనకి ఉత్తరం వైపు పెట్టుకునే అవకాశం లేదనుకోండి దానిని తూర్పు వైపు పెట్టుకోవచ్చు తూర్పు వైపు పెట్టుకునే అవకాశం ఉంటే తూర్పు గోడకు పెట్టండి గో అంటే వీపు భాగం వెనక భాగం తూర్పు వైపుకు ఉండాలి ఇది చూసేది పడమర వైపు చూడాలి అలాగే మూడవది మనకి ఉత్తరము తూర్పు భాగం అవకాశం లేకపోతే పడవర భాగం పెట్టుకోవాలి పడవర భాగంలో కూడా పడమర గోడ తగిలించి పెట్టుకుంటే మనకి తూర్పు వైపు చూసేతంగా ఉండాలి ఇది మూడో ప్లేస్ అంటే బట్ ముఖ్యంగా ఉత్తర భాగాన్ని ఎందుకు పెట్టుకోవాలి అంటే గడియారం కొట్టుకున్నప్పుడు టిక్ టిక్ మన సౌండ్ వస్తుంటుంది కదా ఆ సౌండ్ అనేది మనకి దక్షిణ భాగం నుండి వచ్చే నకారాత్మకమైన స్థితిని మనలో ఉన్న స్థితిని కూడా ఆ గడియారం సౌండ్ అనేది అంటే మనం పెద్దగా వినిపించదు గోడ గడియారం వినిపిస్తుంది ఆ సౌండ్ అనేది కూడా మనలో ఉన్న నెగిటివ్ని తీసివేస్తుంది అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీని బిల్డ్ చేస్తుంది అలాగే మరి దక్షిణం ఎందుకు పెట్టకూడదు దక్షిణం వైపున ఎందుకు పెట్టకూడదు అంటే దక్షిణం యమభాగం అంటాం దేవతల భాగం అంటాం దక్షిణ దిక్కున కనుక గోడారం అంటే ఏదైనా గడియారం పెట్టినప్పుడు అది ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటుంది అది పితృదేవతలకి డిస్టర్బెన్స్గా ఉంటుంది అందులో యమభాగం కాబట్టి మనం ఎప్పుడు చూసినా యమభాగాన్ని చూడటం వల్ల ఆయక్షణం కూడా కలుగుతుందని దక్షిణ భాగాన్ని పెట్టవద్దని చెప్తారు అలాగే మరి ఎటువంటి గడియారాన్ని పెట్టుకోవాలి అని చాలామంది అడిగారు మీరు చూస్తున్న వెనకాల ఫ్లవర్లు ఉన్న కలరు బ్రౌన్ కలరు అంటే కాస్త మనకి డార్క్ కలర్లో ఉండే బ్రౌన్ కలర్ కానీ వుడ్ కలర్ కానీ అంటే చెక్క కలర్ కానీ అలాంటి రౌండ్గా ఉన్న గడియారాన్ని గోడగడియార్ని పెట్టుకోండి స్క్వేర్గా ఉన్నది కాకుండా ఇంట్లో వీలైనంత వరకు రౌండ్గా ఉండే గోడ గడియారాన్ని పెట్టుకోండి అందులో తెల్లటి ఫ్రేమ్ ఉన్న పర్వాలేదు పైన మీకు ఈ రింగ్ లాగా వచ్చేది బ్రౌన్ కలర్లో కానీ తెల్ల కలర్లో ఉన్న పర్వాలేదు మీకు ఈ రెండు కలర్లు కూడా మీకు మనశ్శాంతిని అలాగే పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ వల్ల మీరు మానసికమైన ఉత్తేజాన్ని కూడా పొందుతారు ఇది ప్రయత్నపూర్వకంగా పెట్టి చూడండి మా ఇంట్లో అంతకుముందు వేరే వేరే మోడల్స్ ఉన్నాయి గురువు గారు మీ పాతవేది తీసేయండి ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా ఒకటి ఇలా వుడ్ కలర్ ఉన్నది బ్రౌన్ కలర్ వెనకాల పువ్వు కనిపిస్తుంది కదా అలాంటి బ్రౌన్ కలర్ ఉన్న ఫ్రేమ్ ఏదైనా కానీ తెచ్చుకోండి చాలా అద్భుతంగా మీకు యోగిస్తుంది అలాగే మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింహాలు యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి అలాగే అనేక సమస్యల గురించి చదువుతూ ఉన్నారు ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి మన వీడియో డిస్క్రిప్షన్లో మీకు మన ఈ కామర్ వెబ్సైట్ లింక్ ఉంది అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ ఫోన్ అపాయింట్మెంట్ లింక్స్ కూడా ఉన్నాయి మీరు ఎవరైనా నాతో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ తీసుకోండి ప్రతి వీడియోలో కూడా వీడియో డిస్క్రిప్షన్లో సోషల్ లింక్స్ సోషల్ మీడియా లింక్స్ కూడా ఉన్నాయి అలాగే మన వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టడం జరిగింది దానిలో కూడా మన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది దాన్ని క్లిక్ చేస్తే మీరు ఆటోమేటిక్గా జాయిన్ అవ్వచ్చు ఎందుకంటే కొత్త వీడియోలు చేసినప్పుడు దానిలో కూడా షేర్ చేస్తూ ఉంటాను ఓకే మిత్రులారా ఓం శివ శ్రీ ఏ నమ